Kakinada జిల్లా పెద్దాపురం ఏరియా ఆసుపత్రిలో ప్రతి బుధవారం మన పెద్దాపురం ఫేస్‌బుక్ యువత ఆధ్వర్యంలో మాతృత్వం పేరుతో గర్భిణీ స్త్రీలకు అందిస్తున్న పౌష్టికాహారం పట్ల hospital లో వైద్య సేవలు పొందుతున్న గర్భిణీ స్త్రీలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. గత 36 వారాలుగా గర్భిణీ స్త్రీల కొరకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పౌష్టికాహారం పట్ల ఆసుపత్రి సిబ్బంది, గర్భిణీ స్త్రీలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గర్భిణీ స్త్రీలు మాట్లాడుతూ, సుదూర ప్రాంతాల నుండి చికిత్స నిమిత్తం తాము ఆసుపత్రికి రావడం జరుగుతుందని, వైద్య పరీక్షలు అయ్యేసరికి చాలా సమయం పడుతుందని, ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు ఆకలితో బాధపడడం జరిగేదని, మన పెద్దాపురం ఫేస్‌బుక్ యువత గర్భిణీ స్త్రీల ఆకలి తీరుస్తుందని వారు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
కుమారి. ఫుడ్ మొత్తం అన్ని బాగానే ఉన్నాయి. సెకండ్ టైం రావడం. ఊరు కట్టమూరు. గర్భిణీ స్త్రీలకి ఏర్పాటు చేసిన భోజనాలు కూడా చాలా బాగున్నాయి.
నా పేరు పగడాల రాఘవ, మాది సూరంపాలెం. నేను ఒక 4 వారాల నుంచి ఇక్కడికి వస్తున్నాను. ఇక్కడ భోజనం చాలా బాగుంది. ఇలా 36 నెలల నుంచి పెడుతున్నారంటే చాలా బాగుంది. 12 రకాలు పెడుతున్నారు ఐటమ్స్, ప్రతిదీ కూడా సూపర్ ఉంటుంది. మా పిల్ల నేను కూడా ఆకలితో వస్తున్నాం ఇక్కడికి. ఇవన్నీ అయ్యాక చాలా ఆకలి అవుతుంది. ఇంటికి వెళ్ళి తినేటప్పుడు చాలా టైం అయిపోతుంది. ఇక్కడ పెట్టడం వల్ల మాకు చాలా మంచిగా అవుతుంది.
సుధారాణి అండి, మాది గోరింట. మేము 3 వారాల నుంచి ఇక్కడికి వస్తున్నామండి. భోజనానికి ఇంటికి వెళ్ళబోదు చాలా టైం పడుతుంది. ఇక్కడ బాగా పెడుతున్నారండి. మీ స్త్రీల యొక్క భోజనాల ఏర్పాటు బాగా ఉందండి. మేము హ్యాపీ.
మన పెద్దాపురం గ్రూప్ మాతృత్వం కార్యక్రమం పేరుతో పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో గత 36 వారాల నుండి గర్భిణీలకి పౌష్టికాహార భోజనాన్ని అందిస్తున్నాం. ఇప్పటి వరకు సుమారుగా 8,000 మంది గర్భిణీలకు పౌష్టికాహార భోజనాలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైన లక్ష్యం ఏంటంటే, పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి బుధవారం ANC antenatal care drive, special drive pregnant ఉమెన్స్కి జరుగుతుంది. ఆ రోజు కేవలం పెద్దాపురం నుండే కాకుండా పెద్దాపురం చుట్టుపక్కల గ్రామాల నుండి సుమారుగా 150 మంది గర్భిణీలు నెలవారీ వైద్యం కోసం వస్తూ ఉంటారు. వాళ్ళకి వైద్యం చేసి ఓపీ తీసుకుని లైన్లో నిలబడి చెకప్ అయిన తర్వాత బ్లడ్ టెస్ట్లు అవన్నీ అయ్యేటప్పటికి సుమారుగా 2-3 అయిపోతుంది. అప్పటి వరకు ఈ గర్భిణీలందరూ ఆకలితో ఉండాలా అనే ఒకే ఒక్క ప్రశ్న రావడంతో మేము గత 36 వారాల నుండి ఈ గర్భిణీలకి సుమారుగా ప్రతి బుధవారం 150 మంది గర్భిణీలకి పౌష్టికాహారంతో కూడిన భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ భోజనాలను క్వాలిటీతో అందించడానికి మేము ప్రత్యేకంగా ఒక కిచెన్ ఏర్పాటు చేసి ఆ కిచెన్లోనే వండి వేడివేడిగా ఇక్కడ భోజనాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా దాతల సహకారం చాలా బాగుంది. పెద్దాపురం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని మెచ్చుకుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ మాతృత్వం కార్యక్రమం చేయాలనే కోరిక చాలా మందికి బలంగా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది గర్భిణీలు వాళ్ళ గర్భిణీ టైంలో వాళ్ళ పడ్డ ఆవేదనను మాకు ఫోన్ల ద్వారా కూడా తెలియజేస్తున్నారు. కావున ఈ కార్యక్రమాన్ని కేవలం ఇక్కడే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం హైర్ చేసుకోవాల్సిందిగా మన పెద్ద
అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్ కుమార్ దేవత.
మన పెద్దాపురం ఫేస్ గ్రూప్ వారు క్రియేట్ చేసిన ఈ ప్రోగ్రాం చాలా బాగా సక్సెస్ అయిందండి. మాతృత్వం అనే పేరుతో ఈ కార్యక్రమం మొత్తం 150 మంది గర్భిణీలకి ఆకలి తీరుస్తుంది. చాలా ఊర్ల నుంచి, చుట్టుపక్కల ఊర్ల నుంచి మా ఊరు వైద్యం కోసం వస్తున్నారండి. ఎందుకంటే పెద్దాపురం అనే ఊరు ఏంటంటే చాలా ఊర్లకి ఇది మెయిన్ కింద లెక్కేసుకోవాలి. గవర్నమెంట్ hospital చాలా పెద్దది ఇది. సో ప్రతి వారం 150 మంది గర్భిణీలు వస్తున్నారు. వచ్చిన వెంటనే వాళ్ళ ఆకలిని తీర్చే ప్రోగ్రామ్గా ఇంచుమించుగా 12 రకాల మెనూతో మనం తయారు చేస్తున్నామండి. అండ్ దీనికి దాతలు కూడా చాలా మంది ముందుకు వస్తున్నారు. ప్రతి వారం కూడా దాతల సహాయంతోనే మనం సర్వ్ చేస్తున్నాము. ఒక్కొక్కళ్ళు ప్రతి వారం కాకుండా, ఒక వారంగా కాకుండానే కొంచెం మంది అయితే ప్రతి వారం ఖచ్చితంగా కూరగాయలని, ఎగ్స్ అని, next plates, next green peas, అలా ప్రతి వారం ప్రతి ఐటమ్ అలా ఇస్తూనే వస్తున్నారు. సో ఈ సహకారం అందరికీ బాగా జరుగుతుందండి. అండ్ ప్రతి ఊర్లో కూడా ఇలాంటి కార్యక్రమం జరగాలని కోరుకుంటున్నాను. ఇది రాష్ట్ర స్థాయిలో, దేశ మొత్తం స్టేట్ వైడ్గా కూడా ప్రతి hospital లోనూ ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ గర్భిణీల ఆకలిని తీర్చాలని, చాలా సంస్థలు ముందుకు రావాలని కోరుకుంటున్నాము. ఏ రకమైన డౌట్లు ఉన్నా, ఎంత ఖర్చు అవుతుంది, విషయాలు తెలియకాలనుకుంటే మాకు కాంటాక్ట్ చేయండి. నరేష్ గారిని కాంటాక్ట్ చేయండి, ఆయన మొత్తం అన్ని విషయాలు చెప్తారు. ఈ ఫేస్బుక్ గ్రూప్లో కూడా మీరు ఫాలో అవ్వండి. ఫాలో అవుతే మీకు ప్రతి వారం ఎలా అయితే కార్యక్రమాలు జరుగుతున్నాయో అవన్నీ తెలుస్తూ ఉంటాయి. మన పెద్దాపురం ఫేస్బుక్ గ్రూప్ అండి, మన పెద్దాపురం టైప్ చేయండి, మీకు వస్తుంది. Thank you so much.
నా పేరు వచ్చి కొమ్మోజు వీర వెంకటలక్ష్మి అండి. నేను పెద్దాపురం కోర్టులో పారాలీగల్ వాలంటరీగా చేస్తున్నాను 8 ఇయర్స్ నుంచి. కానీ ఇక్కడ సర్వీస్కి 35 వారాల నుంచి వస్తున్నానండి. ఇక్కడ అయితే వంటలన్నీ మాత్రం ఒక వంట రూమ్ తీసుకున్నాము, అది కూడా నరేష్ గారు రూమే. ఆ రూమ్ లో అన్ని కూడా పౌష్టికాహారాలతో అన్ని కూడా దగ్గరుండి చేస్తామండి. మేము మార్నింగ్ 9కి ఆ టైం కూడా వచ్చి వాలంటీర్స్ నేను, జయశ్రీ, రత్నం, మీ ముగ్గురం కూడా వచ్చి మార్నింగ్ నుంచి కూడా ఉండి వాళ్ళకి ఏమైనా అవసరం అయితే అన్ని కూడా చూస్తామండి. అన్ని కూడా పౌష్టికాహారమే తప్ప మేమీ లేకుండా మేము అన్ని దగ్గరుండి అన్ని చూసుకునేలాగా వాలంటీర్లుగా కూడా మేము చేస్తున్నాం ఇక్కడ సర్వీసు. ఇంకా డోనర్స్ కూడా ఉన్నారండి. అలాగే ప్రతి hospital లో కూడా ఇలాంటివి చేయడానికి ముందుగా కూడా మా నరేష్ సారు కూడా ఇంకా ఏమైనా కాంటాక్ట్ చేయాలనుకుంటే 9849911489 నెంబర్ కూడా కాంటాక్ట్ చేయండి. చేసి ఈ ఎక్కడైనా ఇంకా ఏ hospital అయినా సరే మన పెద్దాపురం ఫేస్బుక్ టీం నుంచి అయితే మాత్రం మన పెద్దాపురం గవర్నమెంట్ hospital లో ఓపెన్ చేసామండి మేము. కానీ ప్రతి చోట కూడా ఎవరైనా చేయాలనుకుంటే మాత్రం నరేష్ గారిని సంప్రదించండి.